నమస్తే అండి. ఈరోజు వీడియోలో చూడబోయేది ఏంటి అని అంటే కనుక, నిజంగా మీకు ఏదైనా ఒక మనీ ఒక చోట నుంచి రావాలి, లాక్ అయిపోయింది అని అనుకున్న వాళ్ళు నిజంగా ఈ చిన్న పరిహారం చేసి చూడండి ఫ్రెండ్స్. ఈ నెంబర్ని నేను తెలియచేసిన తర్వాత మా ఫ్రెండ్ అండి తను ఫాలో అవ్వటం వల్ల తనకి రావాల్సిన మనీ అనేది 22 లక్షల రూపాయలు 6 రోజుల్లో వచ్చింది అని చెప్పి నాకు తెలియజేసిందండి. నేను ఫస్ట్ స్టార్టింగ్లో నేను స్టార్ట్ చేసి చూశాను, చాలా మంచి రిజల్ట్ అండి. ఏంటి అని అంటే మీ లెఫ్ట్ హ్యాండ్లో మీరు స్నానం చేసేటప్పుడు ఇప్పుడు చూపించబోయే నెంబర్ని రాసి చూడండి. ఆ నెంబర్ ఏంటి అని అంటే L5K279 అనే ఈ నెంబర్ని ఒక గ్రీన్ కలర్ పెన్నుతో మీరు కంటిన్యూస్గా, మీకు ఆవిడకంటే 6 రోజులు పట్టింది, నాకైతే 9 రోజులు పట్టిందండి. ఒక్కొక్కరికి కొంత టైం పడుతుంది కాబట్టి మీరు రెగ్యులర్గా స్నానం చేసేటప్పుడు చేసి చూడండి, మంచి రిజల్ట్ అనేది కనిపిస్తుంది. ఇంకా మీకు ఏదైనా సరే పర్సనల్గా సమస్యలు అనేవి ఉంటే కనుక ఈ గురువు గారిని ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. ఎందువల్లనంటే ఈ గురువు గారు కొండ దేవతల పూజారి అండి. ఈయన నిజంగా అండి వశీకరణ చేయడంలో చాలా స్పెషలిస్ట్ అండి. అంతేకాకుండా మీకు ఎలాంటి పర్సనల్ సమస్యలు ఉన్నా కూడా వెంటనే పరిష్కారాన్ని చూపిస్తారు. ఇంకా ఈ గురువు గారి పేరు సుబ్రహ్మణ్యరాజు గారు. ఆయన ఫోన్ నెంబర్ 9347293375. ఒక్కసారి ఆయనకి కాల్ చేసి చూడండి. ఇంకా మన ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళైతే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. నమస్తే.